Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని అనుదినము ధ్యానిస్తూ మన ఆత్మీయ జీవితంలో బలపడుటకై దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి సమయం కొరకై దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. యిర్మీయా గ్రంథం నుండి మనం వాక్య ధ్యానాలు వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 1 నుండి 13 వరకు. ముందుగా ఈ భాగంలో మనం మొదటి 3 వచనాలు చదువుకుందాం. మరియు యిర్మీయా చెరసాల ప్రాకారములలో ఇంకా ఉంచబడి ఉండగా యెహోవా వాక్కు రెండవసారి అతనికి ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చెను. మాట నెరవేర్చు యెహోవా, స్థిరపరచవలనని దాన్ని నిర్మించు యెహోవా, యెహోవాను నామం వహించిన వాడే ఇలాగూ సెలవిచ్చుచున్నాడు. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులు నీకు తెలియచేతును. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, ఏర్పరిచి స్థాపించే ప్రభువు, the Lord who forms and establishes. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, యెహోవా తాను ఎవరో యిర్మీయాతో మాట్లాడుతూ సెలవిస్తున్నాడు. ఆయన ఎవరు మరియు ఏం చేశాడు, ఆయన ఏమి చేయనై ఉన్నాడు అనే దాని గురించి గొప్ప మరియు గూఢమైన సంగతులు ఖైదులో ఉంచబడినటువంటి చెరసాలలో ఉంచబడిన యిర్మీయాతో దేవుడు తెలియజేసి ఉన్నాడు. తనను తాను పునరుద్ధరించుకోవడానికి మార్గము లేని యూదాను దేవుడు పునరుద్ధరిస్తానని జ్ఞాపకం చేస్తున్నాడు. మరియు మునుపట్ల ప్రజలు తమ దేశంలో సమాధానమును మరియు భద్రతను అనుభవించేలా దేవుడు చేస్తానని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ఆయనకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసిన వారి పాపములను, వారి అపరాధముల నుండి ఆయన వారిని విడిపించి వారిని పవిత్రపరుస్తానని తెలియజేస్తున్నాడు. అలాగే యెరూషలేము మళ్ళీ సంతోషకరమైన పట్టణంగా మార్చబడుతుంది. యూదా తన మహిమను మొత్తం ప్రపంచానికి వెల్లడిస్తుంది అనేది ఈ లేఖనంలో మనం చూస్తాం. వారి యొక్క దేశము, వారి యొక్క భూమి ఆనంద ప్రశంసలతో నింపబడి ఉంటుంది. గొర్రెల కాపర్లు మరోసారి తమ మందలను శాంతియుతంగా వారు విశ్రాంతికి వారిని తీసుకొని వస్తారు, వారిని నడిపిస్తారనేది ఈ వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఈ భాగంలో దేవుడు ఏమై ఉన్నాడు అని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే 2 నుండి 8 వచనాల్లో దేవుడు సమస్తమును నూతనపరచువాడు, ఆయన అన్నిటినీ క్రొత్తవిగా చేస్తాడు అనేది ఈ వాక్యంలో మనం చదువుతున్నాం. మన జీవితాలు మనం చేసినటువంటి పాపాల వల్ల చాలా దెబ్బతిన్నప్పటికీ అవి పునరుద్ధరించబడి దేవుని యొక్క మహిమను పొందేవిగా దేవుడు మారుస్తూ ఉంటాడు. సృష్టి దాని అసలు కీర్తికి మెరుస్తున్న ఆభరణముగా దేవుడు దాన్ని పునరుద్ధరించడానికి తీర్పును ఉపయోగిస్తాడని వాక్యంలో మనం చదువుతున్నాం. ఈ రోజున కూడా దేవుడు తన సృష్టిని నూతనపరచడం మరియు పునరుద్ధరించడం అనేది కొనసాగిస్తున్నాడు. ఆయనే మనల్ని ఏర్పరిచి మనల్ని మన స్థాపన చేసి మనల్ని ఆయన మీద ఆధారపడేటట్లుగా తనను పిలువమని, తనకు మొరపెట్టమని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎప్పుడైతే మనం ఆయన్ని పిలుస్తామో, ఆయనకు మొరపెడతామో, దేవుడు మనకు ఊహించని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను ఆయన మనకు తెలియజేస్తాడు. ఆయన కార్యాలను మన పట్ల నెరవేరుస్తాడని వాగ్దానం చేస్తున్నాడు. ఇందులో నేర్చుకోదగిన పాఠాన్ని గమనిస్తే 9వ వచనంలో పునరుద్ధరించబడిన నగరము మొత్తం ప్రపంచం చూడడానికి దేవుని మహిమకు మరియు స్తుతికి కారణంగా ఉంటుంది అనేది ఈ వాక్యంలో మనం చూస్తున్నాం. దేవుని ప్రజలు ఎందుకు దేవుడు వారిని ఏర్పరిచి స్థాపిస్తున్నాడు అనగా, ఎందుకు దేవుడు వారిని పిలుచుకుంటున్నాడంటే, ఈ దేవుని ప్రజలు ప్రపంచానికి ఆశీర్వాదాన్ని అందించేవారుగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. దేవుని ప్రజలు ఆశీర్వాదానికి ఒక ద్వారాలుగా, మార్గాలుగా ఉంటున్నారు. అలాగే ప్రపంచాన్ని దేవుని వైపుకు నడిపించే ఒక యాజక రాజ్యముగా దేవుని ప్రజలు ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. కాబట్టి దేవుని ప్రజల జీవితాలు మరి ఆశీర్వాదాలు ఎక్కడ ఉన్నా సువార్తను వారు ప్రకటించేవారుగా ఉంటారు అనేది వాక్యంలో మనం జ్ఞాపకం చేయబడుతున్నాం. కాబట్టి ఈ రోజున మనందరం కూడా ఈ వాక్య భాగం నుండి గ్రహించవలసిన సత్యం ఏమనగా, దేవుడు మనల్ని స్థాపించేవాడు, దేవుడు మనల్ని ఏర్పరచుకొని స్థిరపరిచేటువంటి ప్రభు అనేది దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. మనము ఆయనకు మొరపెట్టినప్పుడు, ఆయన ప్రార్థించినప్పుడు మనం గ్రహించలేని గొప్ప సంగతులను ఆయన మనకు తెలియజేస్తాడు. ఆయన చిత్తాన్ని బట్టి దేవుడు మనల్ని పునరుద్ధరిస్తాడు. మనకు కావలసినటువంటి ప్రతి విధమైన సహాయాన్ని దేవుడు మనకు అందిస్తాడు. శాంతిని, భద్రతను, మన జీవితాల్లో కావలసినటువంటి నెమ్మదిని ప్రభు మనకు అనుగ్రహించేవాడుగా ఉన్నాడు అనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మన పరిస్థితులు ఏవైనప్పటికీ మనల్ని తనపైన ఆధారపడినట్లుగా తనను మొరపెట్టమని పిలుస్తున్నటువంటి దేవునికి మనం ప్రార్థించి ఆయన ఇచ్చేటువంటి గొప్ప సమాధానాన్ని మనం పొందాలి అనేది ఈ వాక్యంలో మనం నేర్చుకోవాల్సిన వారమైనాం. కాబట్టి ప్రతి విషయంలో కూడా ప్రభు వైపు చూస్తూ, ఆయన ప్రార్థిస్తూ, ఆయన ఇచ్చేటువంటి కృపను అనుభవిస్తూ మన జీవితాలు ఇంకా స్థాపించబడినట్లుగా, పునరుద్ధరించబడినట్లుగా దేవుడు తన కృపను బట్టి మన పాపాల్ని సంపూర్తిగా తొలగించి వేసి ఆయన మన జీవితాన్ని ఆనందంతోనూ సమాధానంతో నింపినట్లుగా దేవుని సహాయాన్ని కోరుతూ మనం ప్రార్థన చేద్దాం.
మా ప్రియ పరలోకపు తండ్రి, నీ కృపతో మమ్మల్ని రక్షించినందుకై స్తోత్రాలు. దేవా, మీరు మా కొరకు అనుగ్రహించే పునరుద్ధరణ యొక్క సంపూర్ణతలో మేము ప్రతిరోజు జీవించడానికి మాకు సహాయం చేయండి. మా జీవితాల్ని ప్రభా నీవు స్థిరపరచుమని, నీవు నడిపించమని, గొప్ప కార్యాలు మా పట్ల నెరవేర్చమని మీ చేతులకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకై మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని మీకు తెలిసిన మీ స్నేహితులకు, మీ యొక్క బంధువులకు పరిచయం చేయాల్సిందిగా కోరుతూ ఉంటున్నాను. దేవుని కృప మనకెల్లప్పుడూ తోడయుండి కాపాడునుగాక. ఆమేన్.